సరే, ఈ వివాహములో అందరూ ఉన్నారు, ద్రాక్షారసము అయిపోయింది. అయిపోతాయి పెళ్ళిళ్ళలో ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతాయి. ఒక అమ్మాయి అంటుంది, ఇటు చూడండి, ఏంటి పాస్టర్ గారు అంది. నాకు అర్థమైపోయింది అప్పుడు ఆ బీరకాయ తీగలోనే పీచుగా. ఏంటి పాస్టర్ గారు అంది. ఏంటమ్మా అన్న, మీకు జ్వరం అంటగా అంది. అవునమ్మా అన్న. మీకు కూడా జ్వరాలు వస్తాయా? కొంతమంది మరీ నడమంత్రం అయ్య గారు, ఏమండి గారు, మరీ మనం మనం మరీ ఏదో మనలను పొగిడినట్టే పొగిడి, వెనకటిగా మా అమ్మ చెప్పేదిలే, పిర్రగిల్లి చంకనేసుకున్నాడంట వెనకటికొకడు పిల్లగాడిని. అట్లా చేసేవాళ్ళు ఉంటారు. ఏ మేము మనుషులం కాదా? మాకు రెండు కాళ్ళు రెండు చేతులు లేవా? మేము అమ్మ కడుపున పుట్టలేదా? దేవునికి స్తోత్రం. సమస్యలు రావనుకోండి, యేసయ్య అక్కడ ఉండగా సమస్య వచ్చింది. అవునంటారా కాదంటారా? యేసయ్య పంపిన నావకే పెద్ద తుఫాను ఎదురయ్యింది. సంఘాలకు సమస్యలు వస్తాయా? సహవాసాలకు సమస్యలు వస్తాయా? ప్రభువు నెరిగిన బిడ్డలకు సమస్యలు వస్తాయా? ఇంకా ఎక్కువ వస్తాయనే మనం చెప్పాలి. స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈ అమ్మ, ఏ అమ్మ? మరి అమ్మ ఏం చేసింది? సమస్యను కనిపెట్టింది, పసిగట్టింది. సమస్యలను పసిగట్టే బిడ్డలు కావాలి. మా మొవ్వ జడ్పీ హై స్కూల్కి నేను పదిహేడేళ్ళు కంటిన్యూస్గా చైర్మన్గా చేసా పేరెంట్స్ కమిటీకి. పేరుకు చైర్మనే కానీ అక్కడ చేసేది ఊడిగం, చెత్తంతా ఎత్తుడు, ఎక్కడ సమస్య వచ్చినా వెళ్ళుడు, మా స్టాఫ్ మీద ఈగ వాలకుండా చూచుడు, మా చాలా చేస్తా. ఈరోజు కూడా ఒక రోడ్డు కొరకు పొద్దున తొమ్మిదింటికి వెళ్ళా, ఆరింటి వరకు అక్కడే నిలబడే ఉన్న మధ్యలో అక్కడే భోజనం పెట్టారు మొవ్వ రోడ్డు కొరకు. అది అది అంతుంటే దాన్ని డబల్ చేసి వదిలిపెట్టాం. జరుగుతాయి. ఆమేన్. మా ఈవో గారు వచ్చారు. ఆయన అన్నాడు, గారు మీరు ఉండబట్టి ఎవరు మాట్లాడలేదండి, లేకపోతే ఇంత జరిగేది కాదన్నాడు. ఇంకా ఉందంట. ఇంకొక ఆయన వచ్చి అంటున్నాడు, అది అక్కడ దాకా ఉందని. అక్కడ దాకా వద్దులే, ఇక్కడ వరకు చాలు, క్లియర్ చేసాం. రోడ్డు ఎంత ఉందో దానికి డబల్ వైడ్ అని చేసాం. మొవ్వ హై స్కూల్లో కొంత పనిని చేసే కృప దేవుడిచ్చాడు. ఎక్కడున్నాం మనం?
సమస్యలను అది అది చెప్పడానికే వచ్చా. పైనండి వెంటిలేటర్లో రాళ్ళు పెట్టారు. ఎందుకో చెప్పండి ఎవరన్నా? పావురాలు దూరి రెట్టలు లోపల వేయకుండా, గూళ్ళు లోపల పెట్టకుండా. మరి చెప్పండి, ఎక్కడ పడుతుంది? బుర్ర మీద పడిపోద్ది. పొరపాటున డెత్ అయిందనుకో, పెద్ద ఆయన అక్కడ కూర్చుంటారు జిల్లా ఆఫీసులో, హెచ్ఎం గారిని సస్పెండ్ చేస్తారు. ఇలా కానీ ఎందుకు సస్పెండ్ చేశారు? ఒక హెచ్ఎంగా చూసు మీద ఉంది. ఎక్కడ ప్రమాదము పొంచి ఉందో మీరు కనిపెట్టాలి. అమ్మా, ఎక్కడ ప్రమాదం, నీళ్లు పడిపోతాయేమో, గాజు గ్లాసు పగిలిపోద్దేమో. మా నాన్నగారు ప్రభు దగ్గరికి వెళ్ళారు. మేము ఎక్కడన్నా కూర్చుంటే కాళ్ళు పెట్టనిచ్చేవాడు కాదు పెద్దవాళ్ళ వైపు. ఏ చిన్న కాళ్ళు వెనక తీసుకోమ్మా అనేవాడు. అంటే వాళ్ళ వైపు కూడా కాళ్ళు పెట్టకూడదని బిడ్డలకు మనం నేర్పాలి. యేసయ్య తల్లి ఎంత గొప్పదండి మరియమ్మ. అక్కడ సమస్యను పసిగట్టింది. పెద్దలారా, కుటుంబాల్లో ఉన్న సమస్యలను పసిగట్టాలి, గమనించాలి. గమనించి ప్రభువు పాద సన్నిధానమునకు తీసుకొని రావాలి. సమస్యలను ప్రభు పాద సన్నిధికి, ప్రభువా ఇక్కడి అవసరత కనబడుతుందయ్యా, ప్రభువా ఈ బిడ్డలకి అవసరత ఉందయ్యా, ప్రభువా బిడ్డ అప్పుల్లో కూరుకుపోయాడయ్యా. ముందే గమనించాలి. నువ్వు ప్రాణం పోయినా గమనిస్తున్నారు కొంతమంది. ఈ దినాల్లో నేను ఏ ఊరు పోయినా కొన్ని మాటలు చెప్తున్నాను. అమ్మా, కొంతమంది మైక్రో ఫైనాన్స్ అని వస్తున్నారు. మంగళవారం అంట, బుధవారం అంట, శనివారం అంట. ఇచ్చేటప్పుడు బాగానే మెలికలు తిరుగుతారు, తర్వాత నీ జళ్ళ మెలికలేసి బయటికి ఏడుస్తున్నారు. మా ఊరిలో కూడా ఒక అమ్మాయి చనిపోయింది ఈ మధ్యే. వీలైనంత వరకు ఆ అప్పుల జోలికి, ఏ అప్పుల జోలికి పొమ్మాకండి, పొమ్మాకండి, పొమ్మాకండి. ఎక్కువ ఈ దినాల్లో అవే జరుగుతున్నాయి సమస్యలు. ఇల్లు అమ్మేస్తున్నారు, ఒళ్ళు అమ్మేస్తున్నారు, రకరకాల సమస్యలు జరుగుతున్నాయి. వీలైనంత మట్టుకి వాడి జోలికి పోకండి. మీకు తెలుసు కదా, నేను అన్నింటికి తెగించినండి.
కాబట్టి గట్టిగానే చెప్తున్నా. దైవజనుడైన పౌలు అన్నాడు ఒనేసిమును గురించి, ఒనేసిము నేను బంధకములలో కనిన కుమారుడు. ఇక్కడ స్టేజీల మీద బిడ్డలను కంటమే కాదు ప్రభువు కోసం, ఒకవేళ పొరపాటున అందులో పడ్డా అక్కడ కూడా ప్రభువు కొరకు బిడ్డలను కంటాం. ఉంటే ఇక్కడ మీటింగ్ పెడతాం, లేకపోతే అక్కడైనా మీటింగ్ పెడతాం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్ అంటారా?